మనందరి పాపముల నిమిత్తమై తన అమూల్యమైనటువంటి రక్తమును చిందించి ఆ రక్తము ద్వారా మన ప్రతి పాపాన్ని శుద్ధి చేస్తున్న యేసుక్రీస్తు పరిశుద్ధ నామముని ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. యేసుక్రీస్తు ప్రభునకు కలిగినటువంటి మరొక పేరు ద్రాక్షవల్లి. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం మొదటి వచనంలో చూస్తే నేను నిజమైన ద్రాక్షవల్లిని అని అంటారు. అంటే నిజమైన ద్రాక్షవల్లిని అంటే అబద్ధమైనటువంటి ద్రాక్షవల్లి కూడా ఉన్నదా అని కనుక ఆలోచన చేస్తే ఉన్నది అనే వాక్యం సెలవిస్తుంది. యెషయా గ్రంథం ఐదవ అధ్యాయం మొదటి వచనాన్ని చూస్తే, సత్తువ భూమి గల కొండ మీద నా ప్రియునికి ఒక ద్రాక్ష తోట ఉండెను, ఆయన దానిని బాగుగా త్రవ్వి రాళ్లను ఏరి అందులో శ్రేష్టమైన ద్రాక్ష తీగలను నాటించెను. ద్రాక్షవల్లి ఫల ఫలింపవలెనని ఎదురు చూచుచుండెను, కానీ అది కారు ద్రాక్షలు కాచెను. ఇక్కడ ద్రాక్షవల్లి ఇశ్రాయేలు జనాంగాన్ని సూచిస్తుంది. ఇశ్రాయేలు జాతి ఐగుప్తు దేశంలో బానిస బ్రతుకు, భయంకరమైనటువంటి వెట్టి చాకరీ బ్రతుకు బతుకుతున్నప్పుడు వారు దేవునికి మొరపెట్టినప్పుడు మోషే నాయకత్వంతో వారికి విడుదల దయచేసి పాలు తేనెలు ప్రవహించేటువంటి శ్రేష్టమైనటువంటి ఫలభరితమైనటువంటి కనాను దేశంలోనికి ప్రభు వారిని ప్రవేశపెట్టారు. కానీ వారు తమ యొక్క శరీరాశలను అక్కడ ఉన్నటువంటి మనుషుల యొక్క ఆలోచనల ప్రకారం వారు నడుస్తూ దేవునికి అయిష్టమైనటువంటి జీవితం వారు జీవించారు. వారిలో ఫలభరితము లేనటువంటి స్థితి, కారు ద్రాక్షలు అనగా భ్రష్టమైనటువంటి స్వభావము, లోకాశలతో కూడినటువంటి స్వభావము, నేత్రాశలతో కూడినటువంటి స్వభావము వారు కలిగి ఉన్నట్లుగా మనం గమనించవచ్చు. అనగా ఆ భ్రష్టమైనటువంటి స్వభావముతో వారు ఆధ్యాత్మిక జీవము లేనటువంటి వారుగా, దేవునిలో ఫలించి ఎదిగేటువంటి లక్షణాలు లేదంటే జీవితము లేనటువంటి వారుగా ఎండిపోయినటువంటి స్థితిలో ఉన్నారు ప్రియులారా. అందుకనే ప్రభువు నేనే నిజమైనటువంటి ద్రాక్షవల్లిని అని అన్నారు. ఆ ద్రాక్షవల్లి ఫలభరితము లేనటువంటి స్థితిలో ఉంది, కానీ నేనైతే ఫలభరితము ఇచ్చేటువంటి స్థితిలో నేను ఉంటున్నాను అని ప్రభువు మాట్లాడుతూ నేనే నిజమైన ద్రాక్షవల్లిని అని అంటారు. అవును, ప్రభువు యొక్క సన్నిధిలో ఎవరైతే ఉంటారో వారు ఫలభరితమైనటువంటి జీవితాన్ని జీవిస్తారు ప్రియులారా. ద్రాక్షవల్లికి ఉన్నటువంటి ఒక లక్షణం ఏంటంటే అది ఎల్లప్పుడూ కూడా ఫలభరితమైనటువంటి స్థితిలో ఉంటుంది. అంటే గుత్తులు గుత్తులుగా దాని యొక్క కాయలను ఇస్తుంది. అలాగే ఎండిపోయినటువంటి తీగలను కనుక తీసివేస్తే మళ్ళీ నూతనమైనటువంటి జీవాన్ని పొందుకొని ఇగుర్లు వేసుకొచ్చి అది ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో రూపుదిద్దుకోవడానికి సిద్ధపడుతుంది పిల్లలు. అందుకని ప్రభు అంటున్నటువంటి మాట, నేను నిజమైన ద్రాక్షవల్లిని, ఎవడు నా యందు ఉంటాడో, నేను ఎవని యందు నిలిచి ఉంటానో వాడు బహుగా ఫలిస్తాడు అని అంటాడు. అవును, ఎవడు నా యందు నిలిచి ఉండునో అనగా అర్థం ఏంటంటే, ఎవడైతే ప్రభు యొక్క మాటలను విశ్వసించి ఆయన ప్రకారము, ఆయన యొక్క ఆజ్ఞల ప్రకారము జీవిస్తూ ఉంటారో వారి యందే దేవుడు కూడా నివసిస్తూ వారు ఫలభరితమైనటువంటి స్థితిలో ఉండేటట్లుగా ఉంటాడు. ఫలభరితము అనగా ఆధ్యాత్మిక ఫలాలు వారి యొక్క జీవితాలు ఉంటాయి. మరి ముఖ్యంగా పాపక్షమాపణ, రక్షణ, నిత్యజీవము అనేటువంటి ఆధ్యాత్మిక ఫలాల ద్వారా వచ్చినటువంటి ఆ యొక్క అనుభవంలోనికి వారు వెళ్తూ ఉంటారు ప్రియులారా.
నా నుంచి వేరుగా ఉండేవాడు ఫలించలేడు అని అంటాడు. అవును, ప్రభు ఇచ్చేటువంటి రక్షణకు దూరంగా ఉన్నటువంటి వారి జీవితాల్లో రక్షణకు సంబంధించి, పాప క్షమాపణకు సంబంధించి, నిత్య జీవానికి సంబంధించినటువంటి ఫలభరితాలు వారిలో ఏమీ ఉండవు ప్రియులారా. అందుకనే ప్రభు చెప్తున్నటువంటి మాట, నేను నిజమైనటువంటి ద్రాక్షవల్లిని, నాలో మీరు అంటుకట్టబడితేనే మీరు కూడా ఫలిస్తారు. ఈ లోక సంబంధంగా కూడా వారు ఫలభరితంగా ఉంటారు, అలాగే పరలోక సంబంధమైనటువంటి ఆశీర్వాదాలతో కూడా వారు ఫలభరితంగా ఉంటారు అని సెలవిస్తుంది. కాబట్టి ఆధ్యాత్మిక ఫలమైనటువంటి ప్రేమ, సమాధానము, సంతోషము, దీర్ఘశాంతము, దయాళత్వము ఇవన్నీ కూడా ప్రభువులోనే ఇమిడి ఉన్నాయి ప్రియులారా. కాబట్టి ఆయన నిజమైనటువంటి ద్రాక్షవల్లిగా ఈ లోకానికి వచ్చాడు. మనము తీగలుగా ఆయనతో అంటగట్టబడినటువంటి స్థితిలో ఉంటేనే, అనగా దేవుని యొక్క వాక్యంలో మనము నిలిచి ఉంటేనే మన యొక్క జీవితాలు ఫలభరితమైనటువంటి స్థితిలో ఉంటాయి. కానీ ఈ లోకానుసారంగా జీవిస్తూ ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి భ్రష్టత్వాన్ని మనం పొందుకొని జీవిస్తుంటే దేవుని యొక్క అసలైనటువంటి ఫలాలు మన జీవితాల్లో ఉండవు. ఈ శరీర సంబంధంగా ఒకవేళ అభివృద్ధి పొందవచ్చేమో, కానీ ఆధ్యాత్మికంగా అందరూ కూడా చచ్చినటువంటి స్థితిలో ఉన్నటువంటి వారుగా దేవుడు మనల్ని గురించి చెప్తున్నాడు. అందుకనే నాలో ఫలించనని ప్రతి తీగ కూడా తీసి పారవేయబడును, దాన్ని కాల్చివేయబడును. అవును, దేవునిలో ఎవరైతే ఉండకుండా దేవుని యొక్క మాటల ప్రకారం వారి జీవితాలు ఉంచుకోకుండా ఈ లోకంలో జీవిస్తూ ఉంటారో వారందరూ కూడా క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడినప్పుడు వారందరూ కూడా నిత్యమైనటువంటి అగ్ని ఆరనటువంటి స్థితిలో అక్కడ పడవేయబడతారని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నిజమైనటువంటి ద్రాక్షవల్లిగా అనగా ఫలించేటువంటి అనుభవంలోనికి మనమందరం కూడా వెళ్ళాలంటే దేవునితో అంటుకట్టబడినటువంటి స్థితిలో ఉండాలి పిల్లరా. ఆనాడు ఇశ్రాయేలు జనాంగము దేవుని యందు లేరు కాబట్టే వారు ఫలించలేనటువంటి స్థితిలో అరణ్యంలోనే కొంతమంది రాలిపోయారు. తర్వాత కాలంలో మరికొంతమంది రాలిపోయినట్లుగా మనం చూడొచ్చు. కాబట్టి మన జీవితాలు కూడా ఆధ్యాత్మికంగా ఫలించాలంటే మనము దేవునితో అంటుకట్టబడినటువంటి సహవాసంలోనికి వెళ్ళాలని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దిన వాక్య ధ్యానం ద్వారా ప్రభువు యొక్క సహవాసంలో మనం ఎదుగుదాం. వాక్య ధ్యానంలోను, ప్రార్థనలోను, ఆరాధనలోను, స్తుతిలోను దేవునిలో ఎదుగుదాం. తద్వారా మన జీవితాలను ఫలభరితం చేసుకుందాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మన దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమగల మా తండ్రి, మీరే నిజమైనటువంటి ద్రాక్షవల్లిగా మీరు సెలవిచ్చారు ప్రభా. మీలో అంటుకట్టబడిన ప్రతిదీ కూడా ఫలిస్తుంది. మా యొక్క ఫలము ద్వారా తండ్రి మహిమపరచబడతారని మీ వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఎండిపోయినటువంటి తీగల్లాగానైనా బయట పారవేయకుండా నాయన, అగ్నిలో మేము మండకుండా నాయన, మీలో ఫలించి అభివృద్ధి పొందేటువంటి భాగ్యము వాక్యములో, ప్రార్థనలో, ఆరాధనలో, స్తుతిలో ఫలించే భాగ్యాన్ని ప్రతి బిడ్డ దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.